చూస్తూ చూస్తుండగానే 2025లో ఇప్పటికే సగం నెలలు అనేవి పూర్తయిపోయినాయి. 2025 జనవరి నుండి 2025 జూన్ మధ్య కాలంలో చూసుకుంటే జ్యోతిష్య పరంగా ముఖ్యంగా గ్రహాల గోచారానికి సంబంధించి చాలా మేజర్ ఈవెంట్స్ అనేవి జరిగినాయి. అందులో అన్నిటికన్నా ముఖ్యమైనది మార్చి 29న శని భగవానుడి మీనరాశి సంచారం. ఆ తర్వాత మే 15న గురువుగారు మిథున రాశిలోకి ప్రవేశం చేయడము, తర్వాత రాహుకేతులు సంవత్సరాన్నర తర్వాత రాశి మార్పు, ఇలా చాలా మేజర్ ఈవెంట్స్ అనేవి జరిగినాయి. అయితే ఇన్ని మేజర్ ఈవెంట్స్ జరిగినా కూడా కుంభరాశి వారికి ఇవి ఎంతమేర వర్తించినాయి అంటే అటు ఇటుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే మార్చి 29న శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశం చేసినప్పటి నుండి కుంభరాశి వారికి ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అనేది స్టార్ట్ అయింది. సో ఇక్కడ నుండి కుంభరాశి వారికి ఎంతో కొంత స్ట్రెస్ అనేది తగ్గుండాలి. ముఖ్యంగా శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, కొంత ఒత్తిడి అనేది తగ్గుండాలి. ఎందుకంటే శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్న టైంలో ఒక్కోసారి ఎలా ఉంటుంది అంటే విపరీతమైన స్ట్రెస్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. ఏంటి ఇన్ని ఏళ్ళు అయిపోయింది, లైఫ్లో డెవలప్మెంట్ లేదు, గ్రోత్ లేదు, ఏంటి ఇలా ఉండిపోయాం అన్న ఫీలింగ్ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ నిరాశ కావచ్చు. అలానే ఇంకో పక్క లైఫ్లో గ్రోత్ అవ్వాలి, మంచి సక్సెస్ అవ్వాలి, మన పేరెంట్స్ని బాగా చూసుకోవాలి, ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అవ్వాలి, దీనికోసం ఏదో ఒకటి చేయాలన్న తపన కూడా ఉంటూ ఉంటుంది. కానీ ఏం చేయాలి, ఏ విధంగా చేయాలన్న క్లారిటీ అనేది మిస్ అవుతూ ఉండడము, దీనివల్ల వాళ్ళల్లో వాళ్ళే బయటికి చెప్పుకోలేని విధంగా కాస్త ఇబ్బంది పడడము, నలిగిపోతూ ఉండడము, ఇలాంటివన్నీ జరుగుంటాయి. అయితే శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో ప్రవేశం చేశారో ఇలాంటి విషయాల్లో కాస్త పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే పంచమంలో గురువు గారి యొక్క సంచారం బాగానే యోగిస్తుంది. అయితే రాశిలో జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తుండడము, సప్తమంలో కేతువు. సో ఒక విధంగా చూసుకుంటే 2025 ప్రథమార్థం అనేది కాస్త అంతంత మాత్రమే చెప్పుకోవాలి, లేదా మిశ్రమ ఫలితాలు ఇచ్చిందని చెప్పుకోవాలి. మరైతే 2025 ద్వితీయార్థం జూలై నుండి డిసెంబర్ వరకు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. 2025 ద్వితీయార్థంలో కుంభరాశి వారికి యోగిస్తున్న గ్రహ గోచారాల్లో అన్నింటికన్నా ముఖ్యమైనది గురువుగారి యొక్క గోచారం. ప్రస్తుతానికి గురువుగారు మిథున రాశిలో పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన ఐదవ స్థానంలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. అయితే గురువుగారు ఇక్కడ 13 ఆగస్టు 2025 వరకు కూడా ఆరుద్ర నక్షత్రంలో రాహువు యొక్క నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇదే టైంలో రాహువు మీ జన్మరాశిలో సంచారం చేస్తూ పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. అంటే గురు రాహుల మధ్య నక్షత్ర పరివర్తనం ఉంది. ఇది ఒక విధంగా కుంభరాశి వారికి మంచిదే అని చెప్పుకోవాలి. కాకపోతే ఈ టైంలో ఆవేశపూరిత నిర్ణయాలు కావచ్చు, అనాలోచిత నిర్ణయాలు కావచ్చు తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉంటూ ఉండండి. అలానే ఇంకొకటి ఏంటంటే ఈ టైంలో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీరు నమ్మి వాళ్ళకి డబ్బులు ఇప్పించడము ఇట్లాంటివి చేస్తే మాత్రం కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి. అయితే ఇక్కడ మరి పంచమంలో గురువు గారు ఆరుద్రలో సంచారం చేసినప్పుడు జరిగే పాజిటివ్ విషయాలు ఏంటి అంటే లైఫ్ మీద మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఏ పని చేయాలి, ఏ విధంగా చేయాలన్న ఒక క్లారిటీ అయితే వస్తూ ఉంటుంది. ఆలోచన వరకు బాగానే ఉంటుంది. కాకపోతే నిర్ణయాలు తీసుకునే టైంలోనే మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అనాలోచిత నిర్ణయాలు అని చెప్పాను కదా. కాబట్టి మీ ఆలోచన విధానం బాగానే ఉంటుంది. ఎస్, ఈ పని చేయాలి, ఇక్కడ ఇలా చేస్తే బాగానే ఉంటుంది, ఇలా చేసుకోవచ్చు అన్న ఆలోచనలు బాగానే ఉంటాయి. కానీ దాన్ని మీరు ధర్మబద్ధంగా చేయాలి. అలానే రెండు చేసేటప్పుడు ఆవేశం అనేది ఉండకూడదు. ఈ విషయంలో కుంభరాశి వాళ్ళు వచ్చే 6 నెలలు కేర్ఫుల్గా ఉండాలి. ఇది బాగా మైండ్లో గుర్తుపెట్టుకోండి. తర్వాత గురువు గారు 13 ఆగస్టు నుండి ఆయన తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇది మాత్రం చాలా ఎక్స్ట్రీమ్గా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. సంతానం లేని వారికి సంతానం కావచ్చు, ఇంట్లో వివాహం కాని వారికి వివాహం కావచ్చు, ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలానే విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ టైం అనేది చాలా బాగా యోగిస్తుంది. తర్వాత గురువు గారు 9, 11 స్థానాలను కూడా వీక్షిస్తుంటారు. కాబట్టి 9 అనేది మరలా విదేశీయానంతో పాటు ఉన్నత విద్యను తెలియజేస్తుంది. కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఏదైనా అబ్రాడ్ కానీ ఇలాంటివి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అంతా కూడా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి బాగానే ఉంటుంది. అలానే ఎప్పటి నుండో ఎవరైనా గురువుల దగ్గర నుండి ఒక మంత్రాన్ని ఉపదేశం చేసుకోవాలి అనుకుంటున్నారు, లేదంటే ఎప్పటి నుండో ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి అనుకుంటున్నారు, అలాంటివన్నీ కూడా నెరవేరే అవకాశం అనేది ఈ టైంలో ఉంటుంది. అలానే గోచార రీత్యా చూసుకుంటే, మరలా చెప్తున్నాను, ఇది కేవలం గోచారము, జాతక ఫలితాలు కావు. గోచార రీత్యా చూసుకుంటే 13 ఆగస్టు తర్వాత నుండి 18 అక్టోబర్ వరకు కూడా, అంటే దాదాపుగా ఒక 2 నెలల పైన కుంభరాశి వారికి చాలా ఫేవరబుల్ టైం అనేది నడుస్తుంది. సో ఈ టైంని మీరు యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారు, లేదంటే కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, గోచార రీత్యా బాగుంది. బిజినెస్ ఇలాంటి వాటికి మీ జాతకంలో జరిగే దశాంతర దశలు కూడా చూసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. బట్ గోచార రీత్యా మాత్రం ఈ టైం అనేది మీరు ఎప్పటి నుండో ఏదో సాధించాలనుకున్న వాటికి సంబంధించి ప్రయత్నాలు చేస్తే మాత్రం చాలా వరకు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా చాలా మంచి టైం అనేది నడుస్తుంది ఈ టైంలో కుంభరాశి వారికి. తర్వాత 18 అక్టోబర్ 2025న గురువు గారు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తారు. పునర్వసు 4వ పదం కర్కాటక రాశిలో ఉంటుంది. ఇది కుంభరాశి వారికి 6వ స్థానం అవుతుంది.
అక్కడ గురువు గారు ఉచ్చస్థితిలో ఉంటున్నారు, పైగా తన సొంత నక్షత్రంలో ఉంటున్నారు. కాబట్టి ఈ టైంలో కాస్త వర్క్ స్ట్రెస్ ఇవి పెరిగినప్పటికీ కూడా ఫైనాన్షియల్గా మాత్రం చాలా బాగుంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలోనో ఉద్యోగాల్లోనో ఇప్పుడు శాలరీ ఇంక్రిమెంట్లు ఉండొచ్చు, లేదంటే బిజినెస్లో గ్రోత్ ఉండొచ్చు, ఇవన్నీ ఉంటాయి. అట్ the same time కాస్త కాంపిటీషన్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు జాబ్లో ప్రమోషన్ కోసం చూస్తున్నారు, మీతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు మీకు కాంపిటీషన్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మీరేంటంటే మీ ఫుల్ ఎఫర్ట్స్ని పెట్టాలి, హార్డ్ వర్క్ అనేది చేయాలి, అప్పుడు ఇలాంటి వాటిలో పాజిటివ్గా ఉంటుంది. తర్వాత గురువు గారు కర్కాటక రాశిలో సంచారం చేసినప్పుడు మరలా ఆయన మీనరాశిని చూస్తూ ఉంటారు. కాబట్టి ఆర్థికంగా మాత్రం బాగానే ఉంటుంది. ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నా కూడా ఈ టైంలో అన్నీ తగ్గుముఖం పడతాయి. ఎప్పటి నుండో ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే ఈ టైంలో హెల్త్ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఇప్పుడు మీరు ఏదో అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు, రకరకాల టెస్టులు చేయించారు, చాలామంది డాక్టర్లను కలిసారు, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఏ టెస్టులు చేయించినా అన్నీ నార్మల్గానే ఉంటాయి. కానీ మీకు ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది. సో అటువంటి వాటికి ఈ టైంలో అక్టోబర్ తర్వాత నుండి మాత్రం దానికి ఏదో ఒక సొల్యూషన్ దొరికే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. సో ఒక విధంగా చూసుకుంటే గురువు గారి యొక్క గోచారం అనేది రాబోయే 6 నెలలు చాలా వరకు కుంభరాశి వారికి మేలు చేస్తుందని చెప్పుకోవాలి. తర్వాత కుంభరాశి వారికి 2025 ద్వితీయార్థంలో జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నింటికన్నా ముఖ్యమైనది శని భగవానుడి యొక్క గోచారం. ఈయన 13 జూలై 2025 నుండి 28 నవంబర్ 2025 వరకు కూడా వక్రంలో సంచారం చేయబోతున్నారు. అంటే 2025 ద్వితీయార్థంలో మోస్ట్లీ ఆఫ్ the time ఆయన వక్రంలో సంచారం చేయబోతున్నారు. ఇక్కడ రెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారము వక్రంలో జరగబోతుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో మీకంటూ ప్రాపర్ ప్లానింగ్ అనేది ఉండాలి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, శని భగవానుడు ఎప్పుడైనా సరే ఒక స్థానంలో వక్రిస్తున్నారు అంటే ఆ స్థానానికి సంబంధించిన కారకత్వాల మీద మనం ఎక్కువ ఫోకస్ చేయాలి, వాటిలో లోటుపాట్లు ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకోవాలి అని చెప్పి చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. శని భగవానుడు రెండో స్థానంలో వక్రిస్తున్నారు. రెండు అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. ఈ స్థానంలో ఆయన ఎప్పుడైతే వక్రిస్తున్నారో మీ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్కి సంబంధించి, మీ మనీ మేనేజ్మెంట్కి సంబంధించి, అలానే ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో, మీ మాట తీరుకి సంబంధించిన విషయాల్లో లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా అంటే డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేస్తున్నామా, వృధా ఖర్చులు పెడుతున్నామా, లేదంటే ఇంట్లో వాళ్ళతో మనం ఎలా మాట్లాడుతున్నామో, మన బిహేవియర్ అనేది ఎలా ఉంది, సరిగ్గానే ఉందా, లేదంటే ప్రతి దానికి మన పేరెంట్స్ మీద విసుక్కుంటున్నామా, ఏం చేస్తున్నామో, మన బిహేవియర్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకటికి 10 సార్లు ఆచితూచి ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఏమైనా తప్పులుంటే వాటిని సరిదిద్దుకోవాలి. అలానే రెండో స్థానం అనేది మనం తీసుకున్న ఆహారం ఇవి కూడా వస్తాయి. కాబట్టి ప్రాపర్ హెల్దీ మీల్స్ తీసుకుంటున్నామా, మన డైట్ అనేది ఎలా ఉంది, ఇవి కూడా మీరు ఈ టైంలో చెక్ చేసుకోవాలి.
ఒకవేళ సరైన టైంకి తినట్లేదు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇంకేదైనా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదు ఎక్కువగా ఈ బయట ఫుడ్ తింటున్నాము, జంక్ ఫుడ్ తింటున్నాము, కొలెస్ట్రాల్ పెరగడము, దాని ద్వారా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని సరి చూసుకొని ప్రాపర్ వేలో, హెల్దీ వేలో, ఎంత వీలైతే అంత బెటర్ వేలో మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇలాంటి తప్పుల్ని మీరు సరిదిద్దుకున్నట్లయితే శని భగవానుడు యొక్క గోచారం అనేది అద్భుతంగా యోగిస్తుంది. ఆయన కర్మఫలదాత. మనం ఎటువంటి కర్మలను చేస్తున్నాం దానికి సంబంధించిన ఫలితాలను ఇస్తుంటారు. మీరు మంచిగా వెళ్తున్నారనుకోండి, చాలా చక్కటి మంచి ఫలితాలు, శుభ ఫలితాలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. తర్వాత శని భగవానుడు ఇక్కడ మోస్ట్లీ ఆఫ్ the time వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి రెండో స్థానంతో పాటు ఒకటో స్థానానికి సంబంధించిన ఫలితాలను కూడా ఇస్తుంటారు. ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ 6-7 డిగ్రీల్లోనే ఉన్నారు కాబట్టి ఈ టైంలో ఏంటంటే కొంత యాంగ్జైటీసు, లేదంటే కొన్ని సందర్భాల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కాస్త తక్కువగా ఉంటూ ఉండడము, ఏం పని చేద్దామన్నా డేర్ సరిపోకపోవడము, ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి. అలానే ముఖ్యంగా ఈవినింగ్ టైమ్స్ సాయంత్రం 7-8 తర్వాత చూసుకుంటే ఒక్కోసారి ఏంటంటే ఏదో తెలియని డిప్రెషన్ అనేది వచ్చేస్తుంటుంది. ఏంటి ఆ లైఫ్ ఇలా ఉంది ఏంటి అని. అలానే నిద్రపోతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో నిద్రలో పీడకలలు వస్తూ ఉంటాయి, లేదంటే పాములు లాంటివి కావచ్చు, క్రూర మృగాలు లాంటివి కావచ్చు, ఇలాంటి పీడకలలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతిరోజు సాయంత్రం పూట హనుమాన్ చాలీసా ఒకటి చదువుకోండి, అలానే కాలభైరవ అష్టకం ఒకటి చదువుకోండి. అన్ని విధాలా కూడా పాజిటివ్గా ఉంటుంది. శని భగవానుడు ఇక్కడ మీకు రెండో స్థానంలో వక్రిస్తున్నప్పటికీ కూడా మీరు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదా దిగులు చెందాల్సిన అవసరం ఏం లేదు. అమ్మో ఇప్పుడు శని భగవానుడు మళ్ళీ రెండులో వక్రిస్తుంటే ఏలినాటి శని సెకండ్ ఫేజ్కి సంబంధించిన ఫలితాలు వస్తాయంట, ఇదేంట్రా బాబు అని ఇట్లా మీరు ఏం దిగులు పడకండి. దీనికి సంబంధించి పూర్తి స్థాయి వీడియో అయితే త్వరలోనే చేస్తాను. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహువు ప్రస్తుతానికి మే 18 నుండి కూడా కుంభరాశిలోనే సంచారం చేస్తున్నారు, అంటే జన్మరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఈయన 18 మే నుండి 23 నవంబర్ 2025 వరకు కూడా, అంటే ఆల్మోస్ట్ ఈ సంవత్సరం అంతా కూడా ఆయన పూర్వభద్ర నక్షత్రం గురు నక్షత్రంలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ గురువు గారేమో పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. క్రియేటివ్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. అలానే ఈ ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి ఫోటోగ్రఫీ కావచ్చు, లేదంటే మ్యూజిక్ కావచ్చు, ఇలాంటివి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే గోచార రాహువు జన్మజాతకంలో ఉన్న చంద్రుడి మీదుగా సంచారం చేస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశాలను ఎక్కువగా ఇస్తుంటాడు. అంటే వెనక ముందు ఏమీ ఆలోచించం, దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏంటి ఇవేమి ఆలోచించకుండా అప్పటికప్పుడు ఏదో డ్రాస్టిక్గా నిర్ణయాలు తీసేసుకోవడము, దానివల్ల కొన్ని సందర్భాల్లో ఇబ్బందులను పడే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఏది కూడా ఆవేశంలోనో లేదంటే అనాలోచితంగానో నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని అవసరమైతే మీ పేరెంట్స్, మీ ఫ్రెండ్స్, లేదు అంటే ఇంకెవరో సలహా అయినా తీసుకుని అప్పుడు మాత్రమే అసలు అందులో ఉన్న ఒడిదుడుకులు ఏంటి, అందులో ఉన్న ప్లస్లు ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఇవన్నీ కూడా సూక్ష్మంగా క్లుప్తంగా అన్నీ ఆలోచించుకొని అప్పుడు మాత్రమే నిర్ణయాలు అనేవి తీసుకోండి. అది జాబ్కి సంబంధించి కావచ్చు, మ్యారేజ్కి సంబంధించి కావచ్చు, లేదంటే ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటున్నారు దానికి సంబంధించి కావచ్చు, ఏది కూడా ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకండి. అట్ the same time మీ స్నేహితులు ఎవరో మిమ్మల్ని ఏదో డబ్బులు అడిగారు, మీ దగ్గరుంటే ఇవ్వండి, లేదంటే లేదు, అంతే తప్ప అడ్డుండి డబ్బులు ఇప్పించడాలు ఇలాంటివి మాత్రం చేయకండి. అలానే గొడవలకి ఎట్టి పరిస్థితుల్లో నెలకండి. మీ మాట తీరు చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడేలాగా, వాళ్ళు బాధపడేలాగా, వాళ్ళు కోపం తెచ్చుకునేలా మాట్లాడారనుకోండి, అక్కడి నుంచి అవి చిన్న చిన్న గొడవలు కాస్త పెద్ద గొడవలు అవడము, అక్కడి నుంచి కాస్త పోలీస్ స్టేషన్లో కేసులను, కోర్టులో కేసులను ఇలాంటివి తిరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ స్నేహితుడనో ఎవడో ఎవడో అని వాడు గొడవల్లో మీరు ఇన్వాల్వ్ అయిపోయి మీరు టూ మచ్గా ఇదైపోయి ఇలాంటివి మాత్రం ఈ టైంలో అస్సలు చేయకండి. ఈ టైం అంతా కూడా మీకు సంబంధించి, మీ కుటుంబ సభ్యులకు సంబంధించి, ఇదిగో మా అమ్మా నాన్నగారు నన్ను ఇంత కష్టపడి పెంచారు, పోషించారు, ఇప్పుడు నేను వాళ్ళని చూసుకోవాల్సిన ఏజ్ వచ్చింది, ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాల్సిన ఏజ్ వచ్చింది. కాబట్టి మీ ఫోకస్ అంతా కూడా మీరు ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వడం గురించి, మీ పేరెంట్స్నో లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్నో, ఒకవేళ పెళ్ళింది మీ వైఫ్ని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం, వీటి మీదే ఉండాలి తప్ప అనవసరపు గొడవలకు కావచ్చు, లేదు అంటే అనవసరపు విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకపోవడం అనేది ఈ టైంలో చాలా మంచిది చెప్పుకోవాలి. ఎందుకంటే రాహు అలాంటి ఇన్వాల్వ్మెంట్ని ఇస్తుంటాడు. ఒక్కోసారి గ్యాంబ్లింగ్, బెట్టింగ్ ఇలాంటి వాటిలో ఇరికిచ్చేస్తుంటారు, లేదంటే ట్రేడింగ్లోనో లేదంటే ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే ఇదే టైంలో ఏంటంటే మనల్ని ఎవడరా ఆపేది అనే మెంటాలిటీ కూడా ఉంటుంది. ఏదైనా సరే మనంతటోడు ఎవడు లేడన్న ఇది కూడా ఒక్కోసారి రాహు వల్ల వస్తుంటుంది. అందుకని ఇన్నిసార్లు కుంభరాశి వారు చెప్తున్నాను, చాలా కేర్ఫుల్గా ఉండండి ఈ టైం మాత్రం. అయితే జన్మరాశిలో రాహు సంచారం చేస్తే ఒక ప్లస్ ఏంటంటే ఎడ్యుకేషన్కి, ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, మంచి నాలెడ్జ్ని గెయిన్ చేయడానికి ఇది చాలా మంచి సమయం. రాహు ఏ విషయాన్ని సరే ఇన్డెప్త్గా తెలుసుకోగలిగిన కెపాసిటీని ఇస్తుంటాడు. చాలా ఈజీగా సునాయాసంగా అన్కన్వెన్షనల్ మెథడ్స్లో నేర్చుకోగలిగిన కెపాసిటీ అనేది రాహు వల్ల వస్తూ ఉంటుంది. అలానే ఇదే టైంలో ఏంటంటే రాహు ప్రతీది కూడా ప్రశ్నించే మెంటాలిటీని ఇస్తుంటారు. అంటే ఇప్పుడు ఏదైనా ఎవరైనా వచ్చి ఏదైనా పని చేయమన్నారు, ఎందుకు చేయాలి, ఇలాగే ఎందుకు చేయాలన్న మెంటాలిటీ ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు అది ఉండొచ్చు, చాలా మంచిది కూడా. కానీ కొన్ని కొన్ని విషయాల్లో, ముఖ్యంగా మతపరమైన విషయాల్లోనో రాజకీయపరమైన విషయాల్లోనో ఇవి చాలా ఇబ్బందులను కూడా క్రియేట్ చేస్తుంటుంది. అందుకే అంటున్నాను, మీ మాట విషయంలో కేర్ఫుల్గా ఉండండి. ఈ మతపరమైన విషయాలకు సంబంధించి ఇలాంటి వాటిలోనో కుల ప్రస్తావనలు తీసుకురాకపోవడమనో అటువంటివి ఈ టైంలో మీకు చాలా వరకు మేలే చేస్తాయి. మీకు ఏదో మాట్లాడాలన్నా చేయాలన్నా కూడా చాలా మీ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా తగ్గించుకొని కాస్త కంట్రోల్లో ఉండడానికి ప్రయత్నం అయితే చేస్తుండండి. తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు ఈ సంవత్సరం అంతా కూడా మీకు సప్తమ స్థానంలో సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. నక్షత్రం పరంగా చూసుకుంటే 21 జూలై 2025 నుండి కూడా శుక్ర నక్షత్రమైన పూర్వ ఫల్గుని లేదా పుబ్బా నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ కేతు ఫలితాలను చెప్పుకునేటప్పుడు మనం శుక్రుడి యొక్క సంచారాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం మాస ఫలితాల్లో ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటాం. అయితే ఇక్కడ కేతువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నారు కదండి, భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చేస్తాయా, లేదంటే ప్రేమికులు విడిపోతారా, బిజినెస్ పార్ట్నర్స్ మధ్య డిస్టర్బెన్స్ వస్తాయా అంటే అదేమీ కాదు. మీ వాస్తవంగా మీకు జరుగుతున్న దశ అంతర్దశలు చూసుకోవాలి.
కేతువు ఏంటంటే వైరాగ్యానికి, డిటాచ్మెంట్కి, వీటికి కారకత్వం వహిస్తుంటారు. కాబట్టి ఈ టైంలో స్పిరిచువల్ గ్రోత్ అనేది బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే పూజలు చేయడం గురించి సంబంధించి కావచ్చు, లేదంటే ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం గురించి సంబంధించి, లేదంటే ఏదైనా మంత్ర సాధనలు, ఇలాంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తుంటారు. అదేవిధంగా జ్యోతిషము, హస్త సాముద్రికము ఇలాంటివి నేర్చుకోవాలన్న కోరిక ఎక్కువ ఉంటుంది. అలానే ఇవన్నీ మాత్రమే కాకుండా సీక్రెట్ మెథడ్స్కి సంబంధించి, గుప్త విద్యలకు సంబంధించి వీటి మీద ఆసక్తి అనేది ఎక్కువగా క్రియేట్ అవుతూ ఉంటుంది. అంతే తప్ప కేవలం పూర్తిగా కేతువుని బట్టి డిటాచ్మెంట్ ఇచ్చేస్తాడు, భార్యాభర్తలు విడిపోతారని చెప్పుకోవడానికైతే వీలు లేదు. అలా చెప్పడం అనేది చాలా తప్పు. అయితే ఇక్కడ గోచార రీత్యా ఒక పాసిబిలిటీ ఉన్న విషయం ఏంటి అంటే, రాశిలో రాహు సంచారం, 2లో శని భగవానుడు వక్రంలో సంచారం, అలానే అక్టోబర్ తర్వాత 6లో గురువు గారి సంచారం, 7లో కేతు సంచారం. సో ఈ సిచ్యువేషన్స్లో ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ మాట తీరు వల్ల కావచ్చు, లేదంటే మీ బిహేవియర్ వల్ల కావచ్చు. దానివల్ల కాస్త మీ లైఫ్ పార్ట్నర్ కాస్త డిస్టర్బెన్సెస్ని ఫేస్ చేయాల్సి రావడము, అది తనకి నచ్చకపోవడము, దానివల్ల చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మరీ డిటాచ్మెంట్ అయిపోతారు, డివోర్స్ తీసేసుకుంటారు ఇలా చెప్పడానికైతే వీల్లేదు. ఏదేమైనా కాస్త కుంభరాశి వారు మాట తీరు ఇలాంటి విషయాల్లో ఈ టైంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పాయింట్ మరలా మరలా చెప్తున్నా. సో ఈ నాలుగు గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఎస్, కుంభరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు సెకండ్ వీక్ నుంచి కూడా చాలా వరకు ఫైనాన్షియల్గా బాగానే ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం రావడం కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్లు ఉండడం కావచ్చు, కాస్త ఆన్ సైట్ ఆపర్చునిటీస్ రావడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న కోరికలు, అంటే ఏదో ఎప్పటి నుంచో ఏదో మనసులో మీకు బాగా దృఢంగా ఉన్న వాటిని ఈ టైంలో నెరవేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అది ఉద్యోగమో, వ్యాపారమో, బిజినెస్, ఇంకేదైనా సొంతంగా ఏదైనా ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేయాలనుకుంటున్నారు, ఇలా మీ మనసులో ఎప్పటి నుండో ఉన్న బలమైన కోరికలు అనేవి ఈ టైంలో నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఉంటూ ఉంటాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు కావచ్చు, ఎప్పటి నుండో చేయాలనుకుంటున్న పూజలు, వ్రతాలు కావచ్చు, ఈ 6 నెలల్లో చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆరోగ్యరీత్యా చూసుకున్నా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఆగస్టు సెప్టెంబర్ తర్వాత నుండి ఆరోగ్యపరమైన విషయాల్లో పాజిటివ్ ఫలితాలని ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత చూసుకుంటే విద్యార్థులకు బాగానే ఉంది. అయితే ఇక్కడ రాహు జన్మరాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మనసు పక్కద్రోవబడుతుంది. చదువు మీద కంటే వేరే వేరే వ్యాపకాల మీదకి మనసు ఎక్కువగా వెళ్తూ ఉంటుంది కాబట్టి ఇది ఒకటి కంట్రోల్ చేసుకోండి. తర్వాత ఫోన్ వాడకం ఇవి కాస్త తగ్గించుకోండి.
తర్వాత నిద్రపరమైన సమస్యలు వచ్చే అవకాశాలు కొంతమేర ఉన్నాయి. అంటే సరైన టైంకి నిద్ర, మీరు ఈవెన్ సాయంత్రం 8-9 గంటల నిద్రపోయినా మీకు రాత్రి 1 గంట 2 అయినా కానీ సరిగ్గా నిద్ర పట్టదు. ఒకవేళ మంచిగా నిద్ర పట్టింది అంటే ఏదో ఒక పీడకలు వచ్చి లెగిసిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రాణాయామము, మెడిటేషన్ లాంటివి ఈ టైంలో అలవాటు చేసుకోండి. తర్వాత కొన్ని సందర్భాల్లో ఈ గొంతుకు సంబంధించి కావచ్చు, దవడలకు సంబంధించి కావచ్చు, లేదంటే లోయర్ బ్యాక్ పెయిన్ ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు కాస్త దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోవడము, అమ్మవారి టెంపుల్స్కి ఎక్కువగా వెళ్తుండడం అనేది ఈ టైంలో చేస్తూ ఉండండి. తర్వాత మాట తీరు విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి. ఏం మాట్లాడుతున్నాం, ఎదుటివాడితో ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది ఆచితూచి మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత కాంపిటీషన్స్లో విన్ అయ్యే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా అక్టోబర్ తర్వాత గురువు గారు 6వ స్థానంలో ఉచ్చ స్థితిలో సంచారం చేస్తున్నప్పుడు మీకు పోటీ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా అందులో విజయం సాధిస్తారు. ఏదో ఒక విధంగా కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో కావచ్చు, పోటీల్లో కావచ్చు విజయం సాధించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే ఈ టైంలో అప్పులను తీర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదో ఒక విధంగా గతంలో చేసిన అప్పుల నుండి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే నూతన పరిచయాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. మీరు పడ్డ కష్టానికి తగ్గ గుర్తింపు అనేది ఈ టైంలో లభిస్తూ ఉంటుంది. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ముఖ్యంగా రాబోయే 6 నెలల గోచారం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఫుడ్కి సంబంధించి కాస్త జాగ్రత్తగా ఉండండి. హెల్దీ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండండి. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఫుడ్ పాయిజన్స్ కానీ, డయేరియా కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు పాజిటివ్గానే ఉంది. ఏదో చిన్న చిన్న సమస్యలు తప్ప తీవ్రతరమైన సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే అంతగా ఏమీ లేవు. అది ఇంకా మీ జాతకంలో జరిగే దశాభుక్తులను చూసుకోవాలి. ఇక ఇప్పుడు మనం జూలై టు డిసెంబర్ మధ్యలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనేది తెలుసుకుందాము. ముందుగా జూలై నెలలో కుంభరాశి వాళ్ళు కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఏ విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి? డ్రైవింగ్కి సంబంధించి, ప్రయాణాలకు సంబంధించి, ఆర్థికంగా ఖర్చులకు సంబంధించిన విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఈ టైంలో డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ప్రయాణాల్లో కొంత ఇబ్బందులను ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా లాంగ్ జర్నీస్ ప్లాన్ చేసుకుంటున్నారంటే చాలా ప్రిపేర్డ్గా ఉండడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. తర్వాత జూలై నెలలో కుంభరాశి వాళ్ళు జూలై సెకండ్ హాఫ్ నుంచి ఆగస్టు సెకండ్ వీక్ వరకు కూడా కాస్త ఉద్యోగంలో మార్పు కావచ్చు, లేదంటే ప్రదేశాల్లో మార్పు, అంటే ఇల్లు మారచ్చు, ఉద్యోగం మారచ్చు, ఉద్యోగంలో ఈ ప్లేస్ నుండి వేరే ప్లేస్లోకి వెళ్ళొచ్చు, ఇలా కాస్త మార్పులుండే అవకాశాన్ని అయితే సూచిస్తుంది. తర్వాత ఆగస్టు సెకండ్ వీక్ నుంచి చూసుకుంటే కుంభరాశి వారికి చాలా వరకు అనుకూలంగానే ఉందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలంగానే ఉంది.
తర్వాత ఏదో ఒక ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నించి తర్వాత ఉద్యోగంలో ఏమైనా డిస్టర్బెన్సెస్ని ఫేస్ చేసిన వాళ్ళకి కూడా ఆగస్టు సెకండ్ వీక్ నుంచి మాత్రం బాగానే ఉంటుంది. కాకపోతే హెల్త్ వైజ్ కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 3 నెలల్లో కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉన్నాయి. చాలా మంచిగా ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా, కుటుంబ పరంగా అన్ని విషయాల్లో కూడా చాలా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరలా డిసెంబర్కి వచ్చేసరికి ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయంలోనూ, లేదంటే ఫ్రెండ్స్కి ఏదైనా అప్పులు ఇప్పించే విషయంలోనూ, ఇలాంటి విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది.